సాంగ్స్ పాడతారా బేసిక్‌గా మీరు?
సాంగ్స్ డైలాగ్స్ చెప్తా.
డైలాగ్స్ చెప్తారా?
ఆ!
ఓకే. మీరు ఏదైతే మూవీస్‌లో వర్క్ చేశారో ఏమైనా డైలాగ్స్ గుర్తున్నాయా? హీరోస్‌వి గాని, ఏమైనా డైలాగ్ చెప్తారా ఇప్పుడు?
ఆ! ఆ! 'ఇంద్ర' సినిమాలో చిరంజీవి గారు.
చెప్పండి.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
కెమెరాని చూసి చెప్తారా?
ఆ! ఓకే. మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఇంకేమైనా డైలాగ్స్ గుర్తున్నాయా?
ఆ! Own dialogues.
చెప్పండి.
మిస్టర్ భూపతి నాయుడు, ఈ సిటీని అబ్బా జాగ్రత్త అనుకుంటున్నావా? నువ్వు ఉంటుంది ఒక ప్రజాస్వామ్య దేశం సంగతి మర్చిపోవద్దు. కాదు కూడదని చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ చేతులు బేడీలు వేసి గుడ్డలు లోడేసి నడుము కొట్టుకుంటూ తీసుకెళ్తా. నువ్వు కోర్టుకు నిన్ను ఎన్కౌంటర్ చేసి పోలీస్ పరువుని చూపిస్తాను.
నైస్ అండి. బా చెప్పారు.
Thank you.
Songs పాడతారా?
ఆ! ఓకే.
ఓకే. పాడండి.
నాకెంతో ఇష్టమైన పవన్ కళ్యాణ్ గారి పాట పాడుతున్నాను.
పవన్ కళ్యాణ్ గారి పాట పాడతారా?
ఆ!
ఓకే.
బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగీలా పాటల్లో రాగం నువ్వేలే, కండాల దారుల్లో మంచంటే నువ్వేలే, మండేలా చూపే నువ్వేలే, ఓ మిస్సమ్మా మిస్సమ్మా అమ్మా, నా వీనస్సే నువ్వేనమ్మా, ఓ మిస్సయ్యో మిస్సయ్యో అయ్యో, నా వైరస్సే సోకిందయ్యో, రాకెట్ కంటే ఫాస్టుగా దూసుకుపోయే ఈ కాలం ప్రేమికులం, బుల్లెట్ కంటే స్పీడుగా అల్లుకుపోయే చలికాలం శ్రామికులం, ఓ మిస్సమ్మా మిస్సమ్మా అమ్మా, నా వీనస్సే నువ్వేనమ్మా, ఓ మిస్సయ్యో మిస్సయ్యో అయ్యో, లవ్ వైరస్సే సోకిందయ్యో.
హ్మ్. <laughs> Nice. Very nice.
Thank you.